అందరికీ నమస్కారం. ఇక్కడ మీరు చూస్తున్నది కొయ్యలు తోపుడు పట్టే మిషను. మీరు ఈయన్ని చూస్తున్నారు కదా, ఈయన వచ్చి పదహైదు సంవత్సరాల క్రితము ఈ తోపుడు మిషన్లో తన యొక్క చైన్ పోగొట్టుకున్నాడు. చూడండి, కర్చీఫ్ కట్టి ఉంటాడు దానికి. బై మిస్టేక్ చేయి లోపలికి వెళ్ళిపోయిందంట. మొత్తం అక్కడ వరకు అన్నీ ఆయనకి రెండు ఫింగర్స్ మాత్రమే ఉంటాయి. తంబు ఒకటి, పాయింట్ ఫింగర్ మాత్రమే ఉంటుంది. చాలా జాగ్రత్తగా చేయాలి. ఈరోజు మేము కొయ్యలు ఇక్కడికి తోపుడు పట్టించడానికి తీసుకొని వచ్చినాము. అక్కడ ఉన్నాడు కదా ఆ లుంగి కట్టుకుని ఉన్నటువంటి వ్యక్తి, మాకు పనిచేసేటటువంటి ఆచారి. ఇక్కడ చూస్తున్నారు మీరు ఏ విధంగా తోపుడు పడతారు కొయ్యలు అనేది. అక్కడ పడుతున్నటువంటి కొయ్యి వచ్చి టేకు, ఇది వచ్చి నాటు రకము. ఆ తర్వాత వచ్చి అక్కడ ఆంచున్నాడు చూడు, అది వచ్చి ఘనా టేకు. దాన్ని మేము కొన్నాము. ఒక గుంట అడుగు మూడు వేల మూడు వందల రూపాయలు ఘనా అయితే. నైజీరియా అయితే ఒక గుంటడుగు నాలుగు వేల మూడు వందల రూపాయలు. ఈ విధంగా ఫస్ట్ తోపుడు పడతారు, అంటే వుడ్ని షార్ప్ చేస్తారనమాట. ఇది వచ్చి ఘనా టేకు, చాలా పాతది. చూస్తారు కదా, మాకు సంబంధించివి ద్వారబంధాలు చేయడానికి. ఇవి వచ్చి నాటు టేకు, ఇవి ఆల్రెడీ తోపుడు అయిపోయింది. ఈ విధంగా డిజైన్ అనమాట. ఇవన్నీ కిటికీలకి సంబంధించినటివి. చూడండి ఎంత బాగున్నాయో. ఇది సింపుల్ డిజైను. మీకు నేను తర్వాత వేప కట్టి కూడా చూపిస్తాను. ఈ విధంగా కొయ్యిని నాలుగు పక్కల తోపుడు పట్టాలి. తోపుడు పట్టిన తర్వాత ఒక సైడు తట్టు అనేది వస్తుంది, అంటే తలుపు వేసుకోవడానికి అనుకూలంగా. చెక్క అయితే పొట్టు రూపంలో చాలా వేస్ట్ అవుతుంది. చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని, చాలా జాగ్రత్త చేయవలసినటువంటి పని ఇది. అజాగ్రత్తగా ఉంటే మాత్రం చేతులు పోగొట్టుకోవాల్సి వస్తుంది. మామూలుగా అయితే బయట దేశాల్లో.